Andhra Pradesh deputy C M Pawan Kalyan పంద్రాగస్టు వేడుకల్లో పాల్గొన్నారు. కాకినాడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా వెళ్లారు. అయితే ఈ వేడుకలకి పవన్ కళ్యాణ్, Renu Desai కుమార్తె Aadhya కూడా హాజరైంది. స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ తన కూతురితో సెల్ఫీ దిగుతున్నప్పుడు తీసిన ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. అయితే ఈ ఫోటోపైనే Renu Desai రియాక్ట్ అయ్యారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి నాన్నతో కలిసి వెళ్ళనా అని Aadhya నన్ను అడిగింది. అది విన్నప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. తన తండ్రితో Aadhya కాసేపు టైం స్పెండ్ చేయాలనుకుంది. అయినా సమాజంలో ఓ ముఖ్యమైన స్థానంలో ఉన్న వ్యక్తి జీవితం ఎంత విలువైందో కదా, క్షణం కూడా తీరిక ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక కోసం తన తండ్రి చేస్తున్న కృషి, కేటాయిస్తున్న సమయాన్ని Aadhya అర్థం చేసుకోవడం ఇంకా సంతోషమంటూ Renu Desai పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ రెండో భార్య అయిన Renu Desai తన పిల్లలకి ఎప్పుడు కూడా చాలా స్వేచ్ఛనిస్తూ ఉంటారు. తన తండ్రి దగ్గరికి వెళ్తానన్నప్పుడు, వెళ్ళినప్పుడు కూడా ఆ విషయాలు తనతో చెప్పినప్పుడు చాలా సంతోషంగా వింటారు. పైగా వాటిని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ పొంగిపోతూ ఉంటారు. ఇటీవలే జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనాని భారీ మెజార్టీతో గెలిచి డిప్యూటీ సీఎం అయినప్పుడు కూడా Renu Desai కుమారుడు అకీరా నందన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వెంటనే తన తండ్రి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి తన ఆనందాన్ని పంచుకున్నాడు. అంతేకాకుండా అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ దగ్గరికి పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు అఖీరాను కూడా తన వెంట తీసుకుని వెళ్ళాడు. అప్పుడు తీసిన ఫోటోలను కూడా Renu Desai సోషల్ మీడియాలో పెట్టేసి తన ఆనందాన్ని పంచుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన కార్యక్రమాన్ని కూడా అఖీరా, Aadhya ఇద్దరు హాజరయ్యారు. మెగాస్టార్ ఫ్యామిలీతో పాటు కలిసి వీరు ఈ కార్యక్రమానికి వెళ్లారు. ఇలా తన తండ్రి విజయాన్ని పంచుకోవడంలో ఎప్పుడూ ముందుంటున్నారు నా పిల్లలు. ఇక త్వరలోనే అఖీరా ఇండస్ట్రీలో కూడా అడుగు పెట్టాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు అని ఇప్పటికే అఖీరా ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ Viral చేస్తున్నారని చెప్పుకొచ్చారు. జూనియర్ పవర్ స్టార్ అంటూ ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకుంటున్నారు.